శపింపబడిన షైతాన్ బారి నుండి మనందరినీ రక్షించమని మహోన్నతుడు, మహిమాన్వితుడు, సృష్టికర్త, భూమి ఆకాశాల యజమాని అయినటువంటి ఆకాశాలపైన ఉన్న దైవాన్ని మనస్ఫూర్తిగా శరణు వేడుతూ ఈ రోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ, అల్లిపురం గ్రామస్తులందరినీ, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున, మసీద్ తరపున, అల్లిపురం గ్రామస్తులందరి తరపున, మన అర్బన్ మండలం తరపున, ఖమ్మం జిల్లా తరపున, తెలంగాణ రాష్ట్రం తరపున, మన ప్రియ భారత జాతి, భారతదేశం తరపున దైవాన్ని వేడుకుంటూ చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ పద్దెనిమిదో అధ్యాయం మనం తెలుసుకుంటున్నాం. నలభై ఐదో వచనం నుండి ప్రవక్త బిస్మిల్లా ఐహిక జీవిత వాస్తవాన్ని వారికి ఈ ఉపమానం ద్వారా బోధించు అని చెప్పి దైవం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి చెప్పడం జరిగింది. దైవదూతను పంపించి ఈ ఉపమానం, ఈనాడు మేము ఆకాశం నుండి వర్షాన్ని కురిపిస్తే నేలపై పచ్చిక దట్టంగా పెరుగుతుంది. అయితే మరునాడు అదే పచ్చిక పొట్టుగా మారిపోతుంది. దానిని గాలులు లేపుకు పోయి తిరుగుతూ ఉంటాయి. దైవం ప్రతిదానిపై అధికారం కలవాడు. ఈ సంపద, ఈ సంతానం కేవలం ఐహిక జీవితపు అలంకారాలు మాత్రమే. అసలు జీవితం శాశ్వతంగా ఉండిపోయే పుణ్యకార్యాలే నీ దైవం దగ్గర పరిమాణం రీత్యా ఉత్తమమైనవి. కాబట్టి వాటి మీదనే పెద్ద ఆశలు పెట్టుకోవచ్చు. ఇక్కడ ఏదైతే ఆశలు పెట్టుకుంటున్నామో, నీకు ఒక బిల్డింగ్ ఉన్నా పది బిల్డింగ్లు ఉన్నా, ఒక ఎకరం ఉన్నా పది ఎకరాలు ఉన్నా, ఈ ఉపమానం ఎందుకు ఇస్తున్నాడంటే ఎండాకాలం ఎండిపోయిన మాదిరిగా ఉంటుంది భూమి. పంట వేయగానే పంట మొక్క మొక్కలాగా వస్తుంది, పెరుగుతుంది, ఏపుకు పెరుగుతుంది. తర్వాత మళ్ళీ అదే పంట ఎండిపోతుంది. ఎండిపోయి మళ్ళీ దాన్ని గింజలు మనం తీసుకొచ్చిన తర్వాత అసలు దాన్ని వదిలేస్తాం కదా, వరిగడ్డి కానీ ఏదైనా ఉంది మొక్కజొన్నది కానీ ఆ పిప్పంతా ఆడే వదిలేస్తాం కదా. ఓన్లీ ఫలం ఒకటి తీసుకొని వస్తాం. అన్నాలు మందేసి పెంచి దాన్ని కంటికి రెప్పలా కాపాడి రోగం రాకుండా మందు కొట్టి అన్నీ చేసి అన్నీ చేసిన తర్వాత ఏదైతే మొక్కజొన్న చేలు ఉన్నాయి, మొక్కజొన్న చేలు ఇప్పుడు ఏంది, ఆ కంకి వరకు ఆ ఫలం వరకు తీసుకొని వస్తారు, మిగతాదంతా ఆడ వదిలేస్తారు. జీవితం కూడా అంతే చెప్తున్నాడు. పసిపిల్లగాడిగా అసలు ఏమీ లేనప్పుడే మనం పుట్టించాడు, పసిపిల్లగాడిగా పెద్ద చేశాడు, సంపదిచ్చాడు, బంధాలు ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. ఇవన్నీ ఏడ ఈ వదిలిపెట్టిపోయాయే, ఈ సంపద ఏడ వదిలిపెట్టిపోయేదే, ఈ బంధాలు ఏడ వదిలిపెట్టిపోయాయే. అదే నా మొక్కజొన్న చేలో సప్పంతా మొక్కజొన్న చేలో వదిలిపెట్టినట్టు ఓన్లీ కంకి తీసుకొచ్చినట్టు ఫలాలు, నువ్వు చేసిన పుణ్యాలు అవే మాత్రమే నీ దైవం దగ్గర పరిమాణం రీత్యా ఉత్తమమైనవి, శాశ్వతంగా ఉండిపోయే పుణ్యకార్యాలు. చూడండి ఎంత గొప్ప ఉదాహరణ ఇస్తున్నాడు. కాబట్టి వాటి మీదనే పెద్ద ఆశలు పెట్టుకోవచ్చు. ఆలోచించవలసిన ఆ రోజు గురించి, ఆ రోజున మేము పర్వతాలను నడిపిస్తాము, భూమి అంతా బోసిపోయినట్లుగా మీరు చూస్తారు. ఇప్పుడు ఎండాకాలం ఎట్లయితే ఎండిపోయినట్టుగా అయిపోతుందో ఆ రోజు భూమి బోసిపోయినట్టుగా చూస్తారు. ఆది మానవుల్లో ఆంత ఆంత్య మానవుల్లో అంటే ప్రారంభం నుంచి చివరి వరకు ఒక్కరు కూడా మిగిలి ఉండ మిగిలిపోకుండా మేము మానవులందరినీ చుట్టుముట్టి సమావేశపరుస్తాము. ఏ ఒక్కను కూడా వదిలిపెట్టము. పాపపుణ్యాల లెక్క దైవం దగ్గర సమాధానం చెప్పాల్సిందే అనేటటువంటి విషయం ఇక్కడ తెలియజేస్తున్నాడు. వారంతా నీ దైవ సాన్నిధ్యంలో వరుసలు వరుసలుగా ప్రవేశపెట్టబడతారు. దైవం ముందు మరణం తర్వాత వీళ్ళంతా వరుసలు వరుసలుగా ఆఖిరత్ రోజు, తీర్పు దినం రోజు ప్రవేశపెట్టబడతారు. మేము మిమ్మల్ని మొదటిసారి పుట్టించిన స్థితిలో స్థితిలోనే మీరు మా వద్దకు వచ్చేసారు కదా. మాతో సమావేశమయ్యేటటువంటి కాలాన్ని దేనిని మేము మీ కొరకు నిర్ణయించలేదని మీరు భ్రమపడ్డారు కదా. అప్పుడు కర్మల పత్రం వారి ముందు ఉంచబడుతుంది. ఆ సమయంలో అపరాధులు తమ జీవిత గ్రంథంలో నమోదు చేయబడిన విషయాలకు భయపడుతూ ఉండటాన్ని నీవు చూస్తావు. అయ్యో మా దౌర్భాగ్యం, ఈ గ్రంథంలో ఇదేమి గ్రంథం, అసలు మేము చేసిన చిన్న పని కానీ పెద్ద పని కానీ అన్నీ దీంట్లో రాసి ఉన్నాయి, ఈ గ్రంథంలో నమోదు చేయబడకుండా ఉండలేదే అని అంటారు. ప్రతి మనిషికి వాళ్ళు చేసుకున్న కర్మల లెక్క వారి ముందుకు తీసుకురాబడుతుంది. వాళ్ళు ఇదేమి గ్రంథం, చిన్న తప్పు, ఒక చిన్న చెడు మాట మాట్లాడినా దాన్ని రాస్తారు దైవదూతలు. మనకి తెలియట్లేదు అసలు ఏమి. చిన్న మంచి పని చేసినా దాన్ని రాస్తారు దైవదూతలు. కుడివైపు ఉన్నారు, ఎడమవైపు ఉన్నారు. మనిషికి ఎంత చెప్పినా అర్థం కావట్లేదు. నేనేదో పెద్ద మనగాన్ని, స్వర్గం లేదు, నరకం లేదు, దేవుడు లేడు, నా ఇష్టం వచ్చినట్టు నడుచుకుంటా అనేటటువంటి అశ్రద్ధ ధోరణి కానీ, ఆ ఆధారం లేకుండా మాట్లాడే మాట కానీ, అతను అలాంటి వాళ్ళకి నువ్వు పుట్టిన కాడ నుంచి, నీ పుట్టుక కాడ నుంచి, నువ్వు నీ తల్లి గర్భంలో తయారైన కాడ నుంచి భూమి మీదకి వచ్చినాక నీకు ఇవన్నీ ఎవరు ప్రసాదించారనే చిన్న విషయం నీకు అర్థం కావట్లేదా అని అడగమంటున్నాడు. ఇక ఈ విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకో. దైవం ఎవ్వరికీ అన్యాయం చేసేవాడు కాదు. రవ్వంత అన్యాయం కూడా జరగదంటున్నాడు. రవ్వంత, రవ్వ అంటే ఏంటి? ఇడ్లీ రవ్వ, అర్థమవుతుందా? చేతులు వేసుకుంటే ఇడ్లీ రవ్వ ఎంత ఉంటుంది? ఒక్క రవ్వ అంత అన్యాయం కూడా జరగదంటున్నాడు. నీ దైవాన్ని ఎవరికి అన్యాయం ఏమాత్రం చేయడు. ఇక ఈ విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకో. ఆదాంకు సజ్దా చేయమని మేము దైవదూతలతో అన్నప్పుడు వారు అతనికి సజ్దా చేశారు, కానీ ఇబ్లీస్ చేయలేదు. అతడు జిన్నాతుల్లోనే వాడు కనుక తమ దైవ ఆజ్ఞని ఉల్లంఘించడానికి ఒడిగట్టాడు. మీరు నన్ను కాదని వాడు వాడి సంతానానికి శత్రువులైనప్పటికీ మీరు వారిని సంరక్షకులుగా చేసుకుంటారా? ఈ ఈ చెడ్డతనం, ఈ చెడ్డ దుర్మార్గులు ఎంత చెడ్డ ప్రయత్నానికి వరిస్తున్నారు అని అంటున్నాడు. ఎందుకంటే భూమి మీద ఇప్పుడు పగలుంది, ఇప్పుడు దాకా రాత్రి ఉంది, ఇప్పుడు పగలైతుంది. దైవశక్తి ఉంది, దుష్టశక్తి ఉంది. ఇది మూడు గ్రంథాల్లో చెప్పబడింది. మన ముందు కూడా మంచి చెడు రెండు పెట్టబడుతున్నాయి. నువ్వు మంచి మీద నడుతువా చెడు మీద నడుతువా అనేది పరీక్ష. అయితే ఇది చెప్పి ఏమంటున్నాడు దైవం, ఆదాంని పుట్టించి మేము అతని ముందు మంచి చెడు పెట్టాము, ఇబ్లీషు వ్యతిరేకించాడు కాబట్టి చెడు శక్తిగా చేసి వదిలేసాం. దాన్ని హైందవ గ్రంథాల ప్రకారం అయితే శని మాయా అన్నాం, బైబిల్ ప్రకారం అయితే పరిశుద్ధ బైబిల్ ప్రకారం అయితే అపవాది శైతా సాతాన్ అన్నాం, ఖురాన్ ప్రకారం అయితే ఇబ్లీషు శైతాన్ అన్నాం. దైవం తెలియజేశాడు ఆల్రెడీ. నేను ఆకాశాన్ని భూమిని సృష్టించేటప్పుడు వారిని ఆహ్వానించలేదు. ఏ నాకు దేవుడు లేడు, ఏం లేడు, మీరు చెబితే మేము వినాలా అని చాలా చాలా వంకర మాటలు మాట్లాడే వాళ్ళు ఉంటారు. కొన్ని వీడియోలు కూడా చూస్తూ ఉంటాం, కామెంట్లు కూడా చెడ్డ చెడ్డ కామెంట్లు పెట్టేవాళ్ళు ఉంటారు. వాళ్ళు బుర్రతో ఆలోచించరుగా, నేను నమ్మిందే కరెక్టు, నాకు నచ్చిందే కరెక్ట్ అనేటటువంటి గుడ్డి పోకడు, గుడ్డెద్దు చేలో పడ్డట్టు అంటారు చూసిన. ఒక గొర్రె దూకితే ఏం లేకపోయినా అన్ని గొర్రెలు దూకితే అది జంతువులకు సరిపోద్ది, మనుషులకు సరిపోదు. అది ఆ ఉద్దేశం, ఆ మనస్తత్వం గల వాళ్ళకి ఈ అర్థం కావు, మంచి వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. దైవం అంటున్నాడు, మీలో బుద్ధిమంతులు ఎవరో ఏరదలిచాను, మీలో జ్ఞానులు ఎవరో ఏరదలిచాను. జ్ఞానులకి బుద్ధిమంతులకే ఈ విషయాలు అర్థమైతే, జ్ఞానులకి బుద్ధిమంతులకే దేవుడి దగ్గర, భూమి మీద దేవుడి దగ్గర మనశ్శాంతి గొప్ప ఫలితాలు ఉంటాయి. ఈ మాట చెప్పిన తర్వాత ఏమంటున్నాడు, ఈ భూమిని భూమి మీద నువ్వు నిలబడుతున్నావు కదా, నిన్ను పుట్టించేటప్పుడు, ఈ భూమిని పుట్టించేటప్పుడు నిన్ను పిలిచి భూమిని పుట్టించేనని నేను అడగలా. నిన్ను పుట్టించేటప్పుడు కూడా <clears throat> ఏమంటున్నాడు, స్వయంగా వారిని సృష్టించేటప్పుడు కూడా సృష్టించేటప్పుడు సైతం వారిని అడగల, నాకు భాగస్వాములుగా చేసుకోవాలా ఎవరిని, మార్గం తప్పించే వారిని సహాయకులుగా చేసుకోవటం నా పని కాదు దైవం చెప్పేశాడు. నిన్ను అడగలేదు, భూమి ఆకాశాలను సృష్టించేటప్పుడు, నిన్ను సృష్టించేటప్పుడు నువ్వు ఎవరినైతే దైవంతో సమానంగా పెడుతున్నావో, నాతో సమానంగా పెడుతున్నావో వారి హెల్ప్ కూడా నేను తీసుకోవాలి, వారిని కూడా అడగలే. నిన్ను సృష్టించాను, నీకు స్వేచ్ఛ ఇచ్చాను. ఈడ అర్థమవుతుందా? స్వేచ్ఛ ఉందా లేదా? స్వేచ్ఛ ఉంది. స్వేచ్ఛ లేకపోతే పరీక్ష ఎట్లయిద్ది? కాబట్టి నీకు ఇక్కడ అన్ని మంచి చెడు నీ ముందు పెట్టబడ్డాయి, నీకు స్వేచ్ఛ ఉంది. భూమి మీద పంచభూతాలు నీ కోసం చేయబడ్డాయి, పంచభూతాలతో నువ్వు సృష్టించబడ్డావు. నీలో పంచభూతాలే కాదు, ఆ పంచభూతాలు నీలో లోపలికి పోయి బయటికి రాకపోతే నువ్వు నీ జీవితమే లేదంటున్నాడు. ఏంటా పంచభూతాలు అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి నీలో పెట్టాడు. భూమి మీద నిలబడపోతే నువ్వు ఉండలేవు, నీ కాళ్ళ కింద భూమి ఉండాల్సి. సూర్యరశ్మి లేకపోతే మనం ఉండలేము, అవునా కదా? గాలి ఉంది, భూమి ఆకాశం, గాలి ఉంది. గాలి లేకపోతే, గాలి పీల్చకపోతే మనం బతకలేము, నీళ్ళు తాగకపోతే మనం బతకలేము. భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి, ఈ పంచభూతాలు లోపలికి వెళ్ళి మళ్ళీ బయటికి రావాల్సిందే, మనకి టచ్ అయితేనే ఉండాల్సిందే, అప్పుడే మనం బతుకుతాం. ఇన్ని అద్భుతమైనటువంటి సూచనలు కానొస్తున్నా కానీ దైవం యొక్క గొప్పతనం ఇంకా తెలుసుకోకపోతే ఎంత అజ్ఞానంలో ఉన్నారంటే వారు, దైవం అంటున్నాడు ఇంకొక చోట అది వివరణ చెప్తున్నాడు, అజ్ఞానం అనే చీకట్లో చాలా దూరం వెళ్ళిపోయారు వాళ్ళు. దేవుడెవరో తెలియని అజ్ఞానం అనే చీకట్లో అజ్ఞానం చాలా దూరం వెళ్ళిపోయారు. వెనక్కి తిరిగి చూసుకునే పరిస్థితి కూడా లేనంత అజ్ఞానంలోకి వెళ్ళిపోయారు. చిన్న మాట కాదు ఇది. అశ్రద్ధ ఒకటి ఉంది, అజ్ఞానం ఒకటి ఉంది. అశ్రద్ధని అజ్ఞానాన్ని మనం తొలగించుకున్నప్పుడే జ్ఞానంలోకి వస్తాం. ఇప్పటిదాకా ప రాత్రి నుండి పగుల్లోకి ఎలా వస్తున్నామో, ఇప్పటిదాకా నిద్రపోయినాం, నిద్ర నుంచి మేలుకు ఎలా మేలుకొని మళ్ళీ పనుల కోసం సంసిద్ధమైన అజ్ఞానాన్ని వదిలేసి అశ్రద్ధను వదిలేసి ఈ జీవితం ఏంటనేది ఒక శ్రద్ధ ఆలోచించాలి. ఈ జ్ఞానం ఏంటి, ఎవరిచ్చారనేది ఒక శ్రద్ధ ఆలోచించాలి. వేల మందికి జ్ఞానం ఇచ్చి ఒక పిచ్చోడిని తిప్పుతాడు, వేల మంది మధ్యలో ఒక పిచ్చోడిని తిప్పుతాడు దేవుడు. అతనికి జ్ఞానం ఇవ్వనోడే నాకు జ్ఞానం ఇచ్చాడని గ్రహించటానికి వేల మంది మధ్య ఊరికో పిచ్చోడు ఉంటాడు గ్యారంటీ, రెండు రోజులకో పిచ్చోడని ఉంటాడు. అతనికి జ్ఞానం ఇవ్వనివాడే నాకు జ్ఞానం ఇచ్చాడు. ఏంటి జ్ఞానం? ఇక్కడ ఏమైనా పనికొచ్చేది ఉందా నీకు? ఒక బిల్డింగ్ కాదు పది బిల్డింగ్లు ఉన్నాయి, ఒక కోటి కాదు పది కోట్లు ఉన్నాయి, ఒక లక్ష కాదు పది లక్షలు ఉన్నాయి, ఒక కొడుకు కాదు ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఈ కొడుకులు ఏమన్నా నిన్ను దేవుడి దగ్గరకు దూత వచ్చి తీసుకుపోయేటప్పుడు కొడుకులు ఏమన్నా ఆపుతారా? బిల్డింగ్లు ఏమన్నా ఆపుతాయా? లక్షలు ఏమన్నా ఆపుతాయా? కోట్లు ఏమన్నా ఆపుతాయా? అసలు నేనెవరు, యాడ నుంచి వచ్చా, ఎటు పోతున్నా, నన్ను ఎవరు తీసుకుపోతున్నారు, అసలు ఎవరు తీసుకొచ్చారు, ఎవరు తీసుకుపోతున్నారు ఈ భూమి మీద? అసలు నన్ను నా ఫేసే మారిపోతుంది కదా నాకు తెలియకుండా. అవునా కదా సార్? చిన్నప్పుడు నీ ఫేస్ ఎలా ఉంది, పెద్దయ్యాక నీ ఫేస్ ఎలా ఉంది? చిన్నప్పుడు ఫోటో గుర్తు పెడితే ఎంతమంది గుర్తుపడతారు? ఒక యాభై సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆరు నెలల పిల్లగాడి ఫోటో పెట్టి ఇదెవరు కనుక్కుంటే ఎంతమంది కనుక్కుంటారు? నీ రూపురేఖలు మారుస్తున్నాడు, సృష్టి రూపురేఖలు మారుస్తున్నాడు, నీ దశలు మారుస్తున్నాడు, సృష్టి దశలు మారుస్తున్నాడు, సృష్టి కాలచక్రాన్ని నడిపిస్తున్నాడు, నీ జీవిత చక్రాన్ని నడిపిస్తున్నాడు. భగవంతుని తెలుసుకోయా అందరికి ఒక్కడే. ఆయన ఏ పేరుతో పిలిచినా కానీ మూడు లక్షణాలు ఉంటాయి. పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు, మరణించేవాడు కాదు, మరణాన్ని ఇచ్చేవాడు, కనిపించని వాడు. ఆయన్ని ఇక్కడ చూడలేము. ఈ పుణ్యాలు చేసుకుంటే ఈ లోకంలో దేవుడు తీసుకొచ్చాడు. మరణం తర్వాత ఆయన దివ్య దర్శనం అని అంటే మనం రకరకాలుగా భావిస్తున్నాం. దీంట్లో రూపాయి ఖర్చు లేదు. మళ్ళీ ఆ దేవుణ్ణి ఆరాధించడానికి నీ రూపాయి అవసరం లేదు, నీ డబ్బులు అవసరం లేదు, నీ ఆహార పదార్థాలు అవసరం లేదు. ఇన్ని ఇచ్చినందుకు దైవమా అని చెప్పి తల సాష్టాంగం చేసి మనస్ఫూర్తిగా మనసావాచ కర్మన ఆరాధన చేయమంటాడు. నీ డబ్బులు ఆయనకు అక్కర్లేదు, నీ ఆహార పదార్థాలు ఆయనకు అక్కర్లేదు. దైవం అంటున్నాడు యాభై నాలుగో వచనంలో, మేము ఈ ఖురానులో ప్రజలకు పలు విధాలుగా హితవు గరిపాము, కానీ మానవుడు పరమ జగడాల మారి వారి ముందుకు మార్గదర్శకత్వం వచ్చినప్పుడు దాన్ని స్వీకరించకుండా తమ దైవ సన్నిధి సన్నిధిలో క్షమాభిక్షను కోరకుండా అసలు వారిని ఏ విషయం వారించింది, ఆపి ఉంచింది.
ఈ ఆ విషయం ఇది తప్ప మరొకటేమి కాదు. పూర్వపు జాతుల విషయంలో జరిగిందే తమ విషయంలో జరగాలని వారు నిరీక్షిస్తున్నారు, లేదా తమ శిక్ష తమ ముందుకు వస్తూ ఉండగా చూడాలని వారు కోరుకుంటున్నారు. రెండే మాటలు చెప్పేశాడు దైవం. ఎంత చెప్పినా ఎంత అర్థమైనా ఇంకా లెక్క లెక్క చేయకుండా పెడచెవిన ఎందుకు పెడుతున్నారు, ఇంకా అశ్రద్ధలో ఎందుకుంటున్నారు, ఇంకా అజ్ఞానంలో ఎందుకుంటున్నారు అంటే దైవమే సాక్షాత్తు దైవమే చెప్పే మాట ఏంటంటే, మా తాత ముత్తాతల కాడ నుంచి వస్తుంది, వాళ్ళకి ఏదైతే జరిగిందో అంటే కొన్ని జాతులకి శిక్షలు వేశాడు. ఆ శిక్ష వస్తే తప్ప వీళ్ళు శిక్ష రావాలని నిరీక్షిస్తున్నారు. హే శిక్ష లేదు పాలు లేదు, అది వచ్చినప్పుడు చూద్దాంలే అని ఆలోచనతో ఒకటి ఉన్నారు. ఇక వస్తే చూద్దాం అసలు ఎట్టుంటుందో అని ఒక ఆలోచన అంట. తమ ముందుకు శిక్ష శిక్ష తమ ముందుకు వస్తూ ఉండగా చూడాలని వారు కోరుకుంటున్నారు. శిక్ష వచ్చాక ఇంకేం చేస్తాం? మొన్న కాలిఫోర్నియాలో, లాస్ ఏంజల్స్ కాలిఫోర్నియాలో దేవుడే లేని నగరం అని చెప్పి వెర్రవీగారు. ఆ మాట అన్నాక ఫస్ట్ తారీఖే అన్నదాళ్ళు, ఆ మాట అన్న వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారట. ఆ తర్వాత ఏడు తారీఖు ఆరో తారీఖే మంట స్టార్ట్ అయినాయి, కాలి బూడిదైపోయింది. పదివేల కోట్ల బిల్డింగ్ అంట, అది కూడా కాలిపోయింది. ఆడ ఏమన్నా ఆపుకోలేశారా ఎవరన్నా? ఎన్ని హెలికాప్టర్లు, ఎంత పెద్ద ప్రపంచానికే ఆదర్శం అమెరికా, అంత పెద్ద నగరం, అంత ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా అంత పెద్ద నా దేశమే దేవుడి శిక్షను ఎవరు ఆరించలేస్తారు? నీకు సముద్రంలో నుంచి సునామీ వచ్చిందనుకో, వారించలేస్తావా? సునామీ వచ్చినా వారించలేవు, భూకంపం వచ్చినా వారించలేవు, పైనుంచి గట్టి వర్షం కురిసినా వారించలేవు, అగ్నిపడ్డా వారించలేవు. ఎంతటి బ్యాలెన్స్లో మనం బతుకుతున్నామంటే సూర్యుడు ఒక రెండు లక్షల కిలోమీటర్లు మూడు లక్షల కిలోమీటర్లు దేవుడి ఆజ్ఞ మేరకి భూమికి వెళ్ళి జరిగిందంటే మాడి మసిపోతాం. ఏడ ఏ టెక్నాలజీ పనిచేయదు, ఏ అసలు ఎవరి ఏమీ బలం ఏది పనిచేయదు, ఏ జ్ఞానం ఏ బలం పనిచేయదు. దేవుడి ఆజ్ఞ మేరకి సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, భూమి అన్నీ తమ కక్షలలో ఒకదానికొకటి ఢీకొనకుండా, ఒకదానికొకటి దగ్గరకు రాకుండా దేవుడి ఆజ్ఞ మేరకి నిరంతరం అవి పరిభ్రమిస్తూ ఉన్నాయి, తిరుగుతూ ఉన్నాయి. మానవుడు కొద్దిగా దీన్ని ఆలోచించాలంటున్నాడు. నీ బస్సు ఆగాలి, నీ రైలు ఆగాలి, కానీ ఇవేవి ఆగవు. అర్థమవుతుందా? నీ మోటార్ సైకిల్ ఆగాలి, నీ కారు ఆగాలి, పద్దాక నువ్వు తిప్పలేవు దాన్ని. కానీ నిరంతరం రాత్రింబవళ్ళు సెకండ్ కూడా ఆగకుండా, సెకండ్ నిమిషం కాదు సెకండ్ కూడా ఆగకుండా భూమి గ్రహాలు ఏదైతే ఉన్నాయో గ్రహాలన్నీ తమ తమ కక్షలలో తేలియాడుతూ ఉన్నాయి. వీటి వెనక మహత్తరమైనటువంటి దైవశక్తి ఉందని వారికి తెలియజేయండి. అది లేకపోతే, దైవశక్తి లేకపోతే నువ్వు లేవు, నేను పంచభూతాలు లేవు, ఏమీ లేవు అంతా. ఇది మానవుడికి ఇన్ని వశం చేసి స్వేచ్ఛనిచ్చాడు. మంచి మీద నడుస్తావా, చెడు మీద నడుస్తావా? నిన్ను పుట్టించిన నీ దేవుణ్ణి, నీ ఆయన గొప్పతనాన్ని తెలుసుకుంటావా, లేకుంటే నేనే గొప్ప అని వెర్రవీగుతావా అనేదే ఇక్కడ పరీక్ష. కాబట్టి ఇక మనం రేపు నేనే తెలివిగల్లోని అని మూసా అలైహిస్సలాం గారు ఒకసారి అంటారు. అంతకుముందు ఒకసారి చెప్పుకున్నాం ఇది. ఇది తెలుసుకొని ఈ ఈ అధ్యాయంలో మూడు విషయాలు చెప్పాడు. ఒకటి గుహవాసుల గురించి, మూడు వందల సంవత్సరాలు సుమారు నిద్రపుచ్చాను వాళ్ళనేది గుహవాసుల గురించి చెప్పాడు. రెండోది వచ్చేసి ఒక రెండు తోటలు ఒక వ్యక్తి, ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తి ప్రసాదించితే నేనే ధనం గలవాన్ని బలం గలవాన్ని అని వెర్రవీగిన వ్యక్తికి శిక్ష చేసిన విషయం ఈ ఇదే అధ్యాయంలో చెప్పాడు. ఇక మూడో విషయం ఏంటంటే మూసా అలైహిస్సలాం గారు ఒకసారి ఒక సందర్భంలో ఎందుకో మరి నేనే తెలివిగలవాన్ని, ఎవరు తెలివిగలంటే నేను తెలివిగలను అని చెప్పి అంటే ఎమ్మటే జిబ్రీల్ ఆమీన్ దైవదూతను పంపించి నువ్వు పోయి తెలివి పలానా ఆయన కాడ నేర్చుకొని రాపని చెప్పి దేవుడి ఆజ్ఞ మేరకు చెప్పడం జరిగింది. ఈ అధ్యాయంలో మూడు విషయాలు వచ్చినాయి. ఈ మూడు విషయాలు ఎందుకు చెప్పాడు, స్టార్టింగ్ ఏం చెప్పాడు, మళ్ళీ ముగింపులో దైవం ఏం చెప్పాడు అనేది తెలుసుకుందాం. ఓకే, అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా మరొకసారి దువా చేస్తూ, ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ ఉద్యోగాలను అనుగ్రహించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. అలాగే ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ వివాహం అయ్యే అదృష్టాన్ని అనుగ్రహాన్ని త్వరలో ప్రసాదించమని, అతి త్వరగా ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. అలాగే ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి ఆరోగ్యాన్ని ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. అలాగే ఎవరైతే అప్పులు పాలైపోయి అప్పులు తీరటలేదని బాధపడుతున్నారో అప్పులు తీరే ఉపాధి మార్గాన్ని వారికి అందరికీ అనుగ్రహించమని ఓ దైవమనితో వేడుకుంటున్నాం. అలాగే ఎవరైతే తల్లిదండ్రులు మమ్మల్ని మా సంతానం పెళ్ళైన తర్వాత మా కొడుకు, మా కోడళ్ళు, మా మనవాళ్ళు మమ్మల్ని మంచిగా చూసుకోవట్లేదని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో తల్లిదండ్రుల సేవే భూలోకంలో అతిపెద్ద సేవ. భక్తి కంటే, దేవుణ్ణి ఆరాధించడం కంటే తల్లిదండ్రుల సేవే గొప్పదని చెప్పి సాక్షాత్తు భగవంతుడే తెలియజేశాడు. కాబట్టి తల్లిదండ్రులకి సేవ చేసుకోండి, వారి ఆశీర్వాదం పొందండి. మీ ఇంట్లో మనశ్శాంతి, శుభ సుఖశాంతులు, ఆయుర ఆరోగ్యాలు తల్లిదండ్రుల దీవెనతోనే ఉన్నాయని తెలుసుకోండి. తల్లిదండ్రులకి బాధ పెట్టకండి. మిమ్మల్ని మీ చిన్నప్పుడు ఎలాగైతే చూసుకున్నారో అలాగైతే మీరు చూసుకోలేరు. అందులో పది శాతం అన్నా కనీసం ఐదు శాతం అన్నా మీరు చూసుకున్న వాళ్ళు సంతోషపడతారు. కాబట్టి తల్లిదండ్రులకు సేవ చేసుకునే అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో వేడుకుంటున్నాను. అందరం బాగుండాలి. ఏ ఊరు ఎంతమంది అయితే ఈ ఊరు నుంచి ఆడపడుచులు ఇతర ఊళ్ళకి కోడళ్ళగా వెళ్ళారో వారి కుటుంబాలు కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండే అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో వేడుకుంటున్నాను, దువా చేస్తున్నాను. వాకిద్దాం అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఆమీన్. తదాస్తు. జై హింద్.